Hi friends, welcome to my channel. A P ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా ఎన్నికల హామీలను అమలు చేస్తూ పోతుందండి. ముందుగా చిన్న హామీలను నెరవేర్చుతుంది, అలాగే మనీ పోగేసిన తర్వాత పెద్ద హామీలను కూడా నెరవేర్చేందుకైతే ప్రయత్నం చేస్తుంది. తాజాగా అలాంటి ఓ శుభవార్త ప్రజలకు అందించారు మన ఏపీ ప్రభుత్వం. అసలు ఆ శుభవార్త ఏంటి, అసలు మన సీఎం గారు ప్రజలకు, ఏపీ ప్రజలకు ఎటువంటి ముఖ్యమైన వార్త చెప్పారో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ ఎందుకండి, వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు ఏపీ ఎన్నికల సమయంలో తరచుగా మాజీ సీఎంని మాజీ సీఎం జగన్ని చెత్త ముఖ్యమంత్రి, చెత్త పాలన అని తిట్టేవారు. అయితే చెత్త మీద కూడా పన్ను వేస్తున్నారని చాలా మండిపడేవారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా చెత్త పన్ను మీద కంటిన్యూ అవుతుంది. అయితే ప్రజలు ఎప్పట్లాగే పన్ను చెల్లిస్తున్నారు. కానీ తాజాగా ఈ విషయం చంద్రబాబు దృష్టికి వచ్చింది కాబట్టి దాంతో చెత్త పన్నును రద్దు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఇక ఈ మధ్య జరిగిన పురపాలక శాఖ సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే గత వైసీపీ ప్రభుత్వం చెత్త పన్నుపై అనేక విధి విధానాలను అయితే తీసుకురావడం జరిగింది కదా. చివరకు చెత్త మీద కూడా పన్ను వేస్తారా అనే విమర్శలు కూడా వచ్చాయి. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మున్సిపాలిటీ వారు చెత్త సేకరణ సందర్భంగా ప్రజల నుంచి మనీ వసూలు చేయడం అయితే జరిగింది. ఏపీలో కూడా చెత్త పన్నులు వసూలు కంటిన్యూ అవుతుంటే ప్రజల్లో కొత్త ప్రభుత్వంపై అసంతృప్తి అయితే చే వ్యక్తం చేశారు. కానీ జగన్కి చంద్రబాబుకి తేడా ఏముంది, వీళ్ళు చెత్తపై పన్ను వేస్తున్నారుగా అని ప్రజలైతే మాట్లాడుకోకుండా లేరు. కానీ ఈ పరిస్థితుల్లో పన్ను ఎత్తివేస్తూ ప్రభుత్వం అయితే కొత్త నిర్ణయం తీసుకొని మంచి పరిణామమే చూపించింది మన ఏపీ ప్రజలకు. అంతేకాకుండా వైసీపీ హయాంలో కూడా నగరాలు, పట్టణాల్లో ప్రతి ఇంటి నుంచి ప్రతి నెల రెండు వందల యాభై రూపాయల చొప్పున చెత్త పన్ను వసూలు చేసేవారు. అయితే వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు ఈ పన్ను వసూలు చేసేవారు. పన్ను చెల్లించకపోతే పథకాల అమలు నిలిపివేస్తామని కూడా బెదిరించేవారు. కానీ దాంతో ప్రజలు తప్పనిసరిగా పన్ను చెల్లిస్తూ వచ్చారు. కాబట్టి చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ప్రజల చెంతకు వెళ్ళినప్పుడు చాలామంది చెత్తపై కూడా పన్ను వేస్తున్నారని చెప్పడంతో తమ ప్రభుత్వం రాగానే దీన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారమే మన టీడీపీ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ హామీని నిలబెట్టుకునే దానికైతే మన ఏపీ ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇకపై ప్రజలు చెత్తపై పన్ను చెల్లించాల్సిన పని లేదు. ఎవరైనా చెల్లించాల్సిన అడిగితే వాళ్ళపై కంప్లైంట్ అయితే ఇవ్వొచ్చని మన ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే స్వయంగా సీఎం చంద్రబాబు దీన్ని రద్దు చేశారు కాబట్టి, చెత్త పన్ను రద్దు చేస్తామని ఎన్నికల్లో కూడా హామీ ఇచ్చాం కాబట్టి దానికి కట్టుబడి ఉన్నాం అనే ఇకపై వసూలు కూడా చేయొద్దు అని అధికారులకు సీఎం చెప్పినట్లు కూడా తెలియజేయడం జరిగింది. ఇకపై చెత్త తరలించడానికి అయ్యే ఖర్చును కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు ఇతర మార్గాల ద్వారా భర్తీ చేసుకోవాల్సి ఉంది అని చెప్పడం అయితే జరిగింది. సో ఏపీ ప్రభుత్వం చెత్త డబ్బులు కట్టే వాళ్ళకి ఇది ఒక కొత్త న్యూస్ అయితే చెప్పవచ్చండి. ఇంకా అందరికపై చెత్త డబ్బులు కట్టాల్సిన అవసరం కూడా లేదని మన ఏపీ ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎప్పటికప్పుడు ఇలా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్ మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎవరైతే స్కిప్ చేయకుండా ఉన్నారో వాళ్ళు వెంటనే లైక్ చేసి షేర్ చేయండి.